సుగవాసి సుబ్రహ్మణ్యం అన్న గారికి, సుగవాసి బాలసుబ్రహ్మణ్యం గారికి, సుగవాసి బాలసుబ్రహ్మణ్యం గారికి.
సుగవాసి నాయకత్వం, సుగవాసి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జనసేన, జై జనసేన, జై బీజేపీ. చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం.
సుగవాసి సుబ్రహ్మణ్యం నాయకత్వం, సుగవాసి సుబ్రహ్మణ్యం నాయకత్వం.
ఎస్కేఆర్ నగర్లో పద్మశాలి సోదరీమణులంతా ఎంతో చైతన్య స్ఫూర్తితో తెలుగుదేశం పార్టీలో చేరడానికి ముందుకు వచ్చినందుకు పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి నమస్కరిస్తున్నాను. తొలి నుంచి బడుగు బలహీన వర్గాలకు, బీసీలకు చేయూతనిచ్చింది తెలుగుదేశం పార్టీనే, తెలుగుదేశం ప్రభుత్వమే. ముఖ్యంగా చేనేత సోదరులకు, చేనేత సోదరీమణులకు కూడా తెలుగుదేశం ప్రభుత్వం ముందు నుంచి ఎంతో అండగా ఉండింది. మధ్యలో అనేక కారణాల వల్ల కొన్ని వర్గాలు మనకు ఎన్నికల్లో దూరమైనా తిరిగి సొంత గూటికి చేరుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. నేను మిమ్మల్ని అందరినీ స్వాగతిస్తూ, మీరంతా ఒక కొత్త సొసైటీ, ఇప్పుడు ఏదైతే మన కొత్త ప్రభుత్వం మీకందరికీ అవకాశం ఇచ్చిందో సొసైటీ పెట్టుకోవడానికి, సోదర సోదరీమణులంతా ఆ సొసైటీ పెట్టుకొని శ్రీ భద్రావతి భావనారాయణ సొసైటీ మీరు కొత్తగా ఫామ్ చేసుకునేందుకు నేను మీ అందరినీ ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఆ సొసైటీ ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో హయాంలో నా చేతుల మీద మీ శ్రీను సోదరుడు ఫామ్ చేసి మీ అందరికీ ఎంతో సహాయకారిగా నిలిచిపోయిందని భవిష్యత్తులో చరిత్రలో నిలిచిపోయే విధంగా మీరంతా గట్టిగా కృషి చేసి ఆ సొసైటీని మరింత ఉన్నత స్థానానికి పోయి మీకు, మీ పిల్లలకు కూడా ఆ సొసైటీ ఉపయోగపడే విధంగా మీరంతా దాన్ని తీర్చిదిద్దాలని, చేనేత రంగం అభివృద్ధి చేసేదానికి నేను ఈ నియోజకవర్గంలో పద్మశాలి సోదరులు దాదాపుగా 8,000, 10,000 మంది ఉన్నారు.
అందరికీ నా వంతు చేయూత ఖచ్చితంగా ఇస్తానని, ఈ పద్మశాలి వర్గాన్ని అభివృద్ధి చేసేదానికి నేను తప్పకుండా ఎల్లప్పుడూ మీ వెంట ఉంటానని మరొక్కసారి మీ అందరికీ విన్నవించుకుంటూ, మీరంతా ఈరోజు ముందుకు వచ్చినందుకు తెలుగుదేశం పార్టీలో చేరేదానికి మరొక్కసారి మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.